యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క బుధవారము స్త్రీల సమాజ ఆరాధనలో దేవుడు నిన్ను నన్ను ఈ రీతిగా నిలబెట్టినందుకు, ఆయుష్నిచ్చినందుకు దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగము హోషేయ గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు నుండి మూడు వచ్చిన భాగాలు మనం చదువుకున్నాం. ఈ మూడు వచ్చిన భాగాల్లో మనకి గోమేరు అనే ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉన్నది. గోమేరు, దేవుడు హోషేయ ప్రవక్తను ఒక స్త్రీని వివాహం చేసుకోమని చెబుతాడు. ఆ స్త్రీ పేరు గోమేరు. గోమేరు అనగా సంపూర్ణము అనే అర్థం వస్తుంది. సంపూర్ణము అనే అర్థం వస్తూ ఉన్నది. హోషేయ ప్రవక్త కాలం అంటే హోషేయ ఏ కాలంలో ప్రవక్తగా ఉన్నాడంటే ఇజ్రాయేలీల మొదటి రాజు, అంటే రాజ్యము విడిపోకముందు కాదు, విడిపోయినాక, రాజ్యము విడిపోయినాక ఇజ్రాయేలీలకు అంటే పది గోత్రాలకి మొదటి రాజైన యెరోబాము కాలములో ప్రవక్త హోషేయ ప్రవక్త. ఇజ్రాయేలీల రాజ్యం విడిపోయినాక ఇజ్రాయేళ్లకు మొదటి రాజైన యెరోబాము కాలములో ప్రవక్తే ఈ హోషేయ ప్రవక్త. దేవుడు హోషేయను ఎందుకు ఒక వ్యభిచార స్త్రీని పెళ్లి చేసుకోమన్నాడు, ఒక పాపాత్మురాలైన స్త్రీని పెళ్లి చేసుకోమన్నాడు అని మనం ఆలోచిస్తే, యెరోబాము కాలంలో యెరోబాము చేత పరిపాలిస్తున్న పది మంది గోత్రాలు, పది గోత్రాలు ఎలా ఉన్నాయంటే భయంకరమైన పాపంలో వాళ్ళు ఉన్నారు. భయంకరమైన పాపంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇంత భయంకరమైన పాపంలో ఇజ్రాయేలు ప్రజలు ఉన్నా దేవుడు ఇదిగో నేను నిన్ను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు పాపంలో ఉన్నా కానీ, నన్ను వదిలి తిరుగుతున్నా కానీ, నన్ను మీరు కాదనుకుంటున్నా కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పటానికి దేవుడు ప్రవక్త అయిన హోషేయ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు దేవుడు. అయితే ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే గోమేరు గురించి మనం ఈరోజు కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. హోషేయ భార్య గోమేరు గురించి మనము కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఆమె నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు కూడా నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఇక్కడ గోమేరు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆమె తండ్రి తండ్రి గురించి రాయబడింది, దిబ్లాయిము కుమార్తె. అంటే దిబ్లాయిము అనే వ్యక్తి కుమార్తెగా మనం చూస్తూ ఉన్నాం.
గోమేరు జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే గోమేరు పూర్తిగా పాపంలో జీవిస్తున్న ఒక స్త్రీ. దేనిలో ఉందమ్మా? పాపంలో ఉంది. ఏంటి ఈమె పాపం అంటే వ్యభిచారము అనే పాపము. అంటే ఈమె వ్యభిచారము చేసే స్త్రీ, ఒక పాపాత్మురాలు. పూర్తిగా తన జీవితాన్ని పాపమునకు అప్పగించుకొని పాపములోనే బ్రతుకుతున్న స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. మనకు తెలుసు, ఎవరైనా ఒక వ్యభిచారిణిగా ఉంటే సమాజంలో మనుషులు ఎలా చూస్తారంటే అసహ్యంగా చూస్తారు, కోపంగా చూస్తారు, తిట్టుకుంటూ చూస్తారు. రకరకాలైన విధానాల్లో వ్యభిచారి కలిగిన స్త్రీని చాలామంది ఒక రకంగా చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఆలోచించినట్లయితే గోమేరు అనే ఆమె కూడా పాపంలో జీవిస్తూ అందరి చేత అనేక రకాలైన అవమానాలు భరిస్తూ పాపంలో ఉంటున్న స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. రెండోదిగా మనం ఆలోచించినట్లయితే గోమేరు పూర్తిగా దేవునికి దూరమైన స్త్రీ. పూర్తిగా దేవునికి దూరమైన స్త్రీ అంటే దేవుడు అనే ఆలోచన కానివ్వండి, దేవుని యొక్క తలంపులు కానివ్వండి, దేవుని గురించి ఏదన్నా ఆమెలో ఉందంటే అసలు దేవుని గురించి ఏమీ లేని స్త్రీగానే మనం చూస్తాం. అంటే పూర్తిగా దేనిలో ఉందంటే ఆమె పాపంలో ఉంది, పూర్తిగా దేవునికి దూరంగా ఉంది. సమాజంలో ఒక అవమానకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉంది. ఎవరు కూడా మరి వ్యభిచా వ్యభిచారం చేసే వాళ్ళని ఎవరు గౌరవించరు, వ్యభిచారం చేసే వాళ్ళని ఎవరు ఇంటికి ఆహ్వానించుకోరు, వ్యభిచారం చేసే వాళ్ళతో ఎవరు కూడా సహవాసం చేయరు. ఎందుకంటే పాపాత్మురాలు కాబట్టి చాలామంది దూరంగానే ఉంటారు. పాపులు మాత్రమే ఆమెకి దగ్గరగా ఉంటారు, పాపులు మాత్రమే దగ్గరగా ఉంటారు. మరి సీమోను ఇంటికి పాపాత్మురాలైన స్త్రీ వచ్చినప్పుడు అక్కడ అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారు. యేసు ప్రభు పాదాలు ఆమె పట్టుకుంటుంటే మనసులో వాళ్ళు అనుకుంటున్నారు, ఈయన దైవకుమారుడని చెప్పుకుంటూ ఆయన పాదాలు తాకిన స్త్రీ ఎటువంటిదో, ఎంత పాపాత్మురాలో, ఎంత నీచమైందో, ఎంత పనికిరానిదో ఈయనకు తెలియదా? ఎందుకు ఈ పాపాత్మురాలైన స్త్రీ చేతులు లేదంటే ఆమెను ముట్టుకొని ఇస్తున్నాడు ఈయన అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సనుక్కున్నారు. అంటే అక్కడ అర్థం ఏంటంటే వ్యభిచారం చేస్తున్న స్త్రీల పట్ల పురుషుల యొక్క లేదంటే అధికారులు, మతాధికారులు, లేదంటే పరిసయ్యులు, సమాజంలో గొప్పవాళ్ళు అని పిలిచేవాళ్ళు ఎటువంటి విధానం కలిగి ఉన్నారంటే చాలా తక్కువ చూపు, చులకన చూపు కలిగి ఉన్నారు.
మరొక సందర్భాన్ని మనం ఆలోచిస్తే, వ్యభిచారం చేస్తూ పట్టబడిన ఒక స్త్రీని పట్టుకొని రాళ్లతో కొట్టడానికి, చంపడానికి ప్రజలు ఆమెను తరుముతూ ఉన్నారు. వ్యభిచారము అనేది స్త్రీ పురుషులు చేసే ఒక పాపం. అయితే ఆనాటి సమాజంలో పురుషుణ్ణి వదిలేసి కేవలం స్త్రీని మాత్రమే, పురుషుడు తప్పు చేసినా అది పెద్ద తప్పుగా ఎంచకుండా, అతన్ని పాపిగా ఎంచకుండా వాడిని వదిలిపెట్టేసి తప్పు చేస్తున్న స్త్రీని పట్టుకొని కేవలము స్త్రీ అని ఆమెను వెంబడించి వెంటాడి రాళ్లతో కొట్టడానికి పరిగెత్తిన సమాజం ఆనాటి కాలంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు అటువంటి మూర్ఖమైన పని చేస్తున్న వాళ్ళకి బుద్ధి చెప్పినట్లుగా, మీలో పాపం చేయని వాళ్ళు మొదట రాయి అనగానే చిన్న పిల్లలతో సహా వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వ్యభిచార సంబంధంగా లేదంటే పాప సంబంధంగా బ్రతికే మనుషులు, ఈ మనుషుల్లో స్త్రీల పరిస్థితి ఏంటంటే అతి దారుణమైన పరిస్థితి. ఇంకా హోషేయ భార్య గోమేరు ఏ కాలానికి సంబంధించిందంటే యెరోబాము కాలము, అంటే యేసుక్రీస్తుకు ముందు ఇంకా కొన్ని వందల వేల సంవత్సరాల ముందే ఈమె ఉంది. యేసు ప్రభు కాలంలోనే వ్యభిచారం చేసే స్త్రీ లేదంటే పాపం చేసే స్త్రీల పట్ల మనుషుల ఆలోచనలు, తలంపులు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ఎంత నీచమైన వాళ్ళు అంటూ యేసుక్రీస్తు కాలంలోనే వాళ్ళంత చిన్న చూపు చూస్తే, ఆయన కంటే ముందు కొన్ని వందల వేల సంవత్సరాల ముందే ఉన్న గోమేరు విషయంలో మనం ఆలోచించాలి. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటో మనం ఆలోచించాలి. అంటే ఆమె చేస్తున్న వ్యభిచారాన్ని బట్టి చుట్టూ ఉన్న సమాజం ఆమెను ఎంత నీచంగా చూస్తుందో, ఎంత భయంకరంగా ఆమెను అవమానిస్తుందో, ఆమె ఉన్న పరిస్థితిని బట్టి ఆమె ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అటువంటి దైవభక్తి లేని స్త్రీ, దైవ భయం లేని స్త్రీ, నిత్యం పాపంలో ఉంటున్న స్త్రీ, దేవుడు అంటున్నాడు హోషేయతో, నీవు వెళ్ళి ఆమెను పెండ్లి చేసుకో. పిల్లరా, నిజంగా గోమేరు అంతటి భయంకరంగా, అంటే దేనిలో ఆమె సంపూర్ణంగా ఉందంటే పాపంలో సంపూర్ణంగా ఉంది. గోమేరు అనగా సంపూర్ణం అని అర్థం. అంటే ఆమె పేరుకు తగ్గట్లుగానే ఆమె దేనిలో సంపూర్ణమైందంటే పాపములో సంపూర్ణమైపోయింది. అంటే పాపంతో నిండిపోయింది. తన పేరుకు తగ్గట్లుగానే పాపములో ఆమె సంపూర్ణంగా పాపంలో జీవించేస్తుంది. అటువంటి పాపములో జీవిస్తున్న ఆమెను దేవుడు చూడండి ఒక ప్రవక్తను పంపి ప్రవక్త ద్వారా ఆమెకు భార్య అనే అర్హతనిచ్చాడు.
ప్రవక్త భార్య ద్వారా పరిశుద్ధురాలుగా అనే అర్హతనిచ్చాడు. తర్వాత తల్లి అంటే పిల్లలను కంటం ద్వారా తల్లిగా దేవుడు ఒక అర్హతనిచ్చాడు. వాస్తవంగా ఆనాటి కాలంలో తప్పు చేస్తున్న స్త్రీల పట్ల సమాజం, మనుషుల ఆలోచన అతి భయంకరంగా ఉంటుంది. వారిని మనిషిలాగే చూడరు, ఒక పురుగు కంటే హీనంగా చూస్తారు. అటువంటి భయంకరమైన పాపంలో అవమానమైన పరిస్థితిలో ఉన్న గోమేరుకి దేవుడు కల్పించిన గొప్ప భాగ్యం ఏంటంటే ప్రవక్త భార్యగా, తల్లిగా, పరిశుద్ధురాలుగా, సమాజంలో ఒక దేవుని సేవకుని భార్య స్టేటస్ అంటే ఒక గొప్పతనాన్ని దేవుడు గోమేరుకి ఇవ్వటం మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంటే అంతటి విధానములో లేదంటే అటువంటి మరి గొప్ప ఆధిక్యతను దేవుడు ఆమెకి ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం ప్రియులారా. కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడంటే పాపులను పరిశుద్ధులుగా చేసే దేవుడు. అవమానాలు భరిస్తూ ఉంటున్న వారిని అవమానాలు తీసి సంతోషాన్ని ఇచ్చే దేవుడు. తలదించుకొని బ్రతికే జీవితం నుండి తలెత్తుకొని బ్రతికి జీవితాన్ని ఇచ్చే మన దేవుడి ప్రియులారా. చూడండి, పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆమెను నీచంగా చూసిన మనుషులు యేసు పునరుద్ధానము తర్వాత ఆమెను ఒక పవిత్రురాలుగా అపోస్తులు చూశారు, సమాజం చూసింది. అంటే యేసు ప్రభు క్షమాపణ ద్వారా ఆమె పాపం వదిలి దేవునితో బ్రతకటం ద్వారా సమాజం ఆమెని పవిత్రురాలుగా చూసింది. మనం అపోస్తుల చరిత్రలోకి వెళ్తే, మనం గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే అపోస్తులతో పరిచర్య చేసిన వాళ్ళలో ఈ పాపాత్మురాలైన స్త్రీ ముఖ్యమైన పాత్రగా మనం చూడగలుగుతాం. అంటే క్రీస్తు పునరుద్ధాన సువార్తను ప్రకటించడంలో చూడండి, సమాజంలో వెలివేయబడిన స్థితిలో ఉన్న ఆమెను దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. గోమేరు కూడా ఆ కాలంలో అంతటి అవమానకరమైన జీవితంలో ఆమె ఉంటున్నప్పుడు అలా బ్రతుకుతున్న ఆమె బ్రతుకును దేవుడు పవిత్రపరచటము, పరిశుద్ధపరచటము, మరి ఒక తల్లిగా, భార్యగా సమాజంలో ఒక స్టేటస్ని ఆమె కలుగు చేయటం అనేది మనం ఈ లేఖనం ద్వారా ఆలోచించాలి. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మనకు రావాల్సిన ఆలోచన ఏంటంటే, మన జీవితం ఎంత దుర్ ఎంత దౌర్భాగ్యంగా ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా, ఎంత పాపయుక్తంగా ఉన్నా, ఎంత మరి దిగజారిపోయిన పరిస్థితి ఉన్నా దేవుణ్ణి మనం నమ్మినప్పుడు, దేవునిపై ఆధారపడినప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు, దేవుని యందు విశ్వాసం వచ్చినప్పుడు మన జీవితం అంతా కూడా దేవుడు మార్చివేస్తాడు. మన జీవితాన్ని మార్చివేస్తాడు, మన పరిస్థితులు మార్చివేస్తాడు, మన పాపాన్ని కడిగివేస్తాడు, మన మీదున్న అవమానాన్ని తుడిచివేస్తాడు. మనల్ని చూసి నవ్వుకున్న వాళ్ళను, మనల్ని చూసి అవమానించిన వాళ్ళను, మనపై నిందలు వేసిన వాళ్ళను, మనల్ని చూసి అపహాసించిన వాళ్ళందరి ఎదుట దేవుడు గొప్పవారిగా దేవుడు ప్రియులారా నిలబెడతాడండి. ఆయన నిలబెట్టే సమర్థుడు. చూడండి, ఈమె పిల్లల్ని కన్నాక కొంతకాలం తర్వాత మరలా వెళ్ళిపోయిద్ది హోషేయను వదిలేసి. మరలా దేవుడు అంటాడు, వదిలిపోయిన ఆమెను మరలా వెళ్ళి నీవు తెచ్చుకో, నీ భార్యగా ఆమెను తీసుకో అన్నప్పుడు మరలా ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడి మరలా తన దగ్గరికి తెచ్చుకొని తనతో ఉన్నట్లుగా మనం హోషేయ గ్రంథంలో చూడగలుగుతాం. పిల్లలు గమనించండి, దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఆయన వద్దకు వచ్చినాక ఒకవేళ మనం తెలియక తప్పు చేసినా, తెలియక మరలా లోకంలోకి వెళ్ళినా, తెలియక మరలా ఏదైనా పొరపాటు చేసినా మన దేవుడు ఎటువంటి వాడంటే తిరిగి క్షమించే దేవుడు మన దేవుడు. హోషేయ భార్య ద్వారా దేవుడు నేర్పుతున్న పాఠాలు ఇవి. దేవుడు ఇజ్రాయేలుతో చెబుతున్నాడు, ఇదిగో నన్ను కాదని యెరోబాము రాజు కాలంలో యెరోబాము యెరూషలేము దేవాలయానికి దేవుని ప్రజల్ని వెళ్ళనీయకుండా వాళ్ళని ఏం చేశాడంటే ఆ దేవాలయానికి వెళ్లకుండా అడ్డుపడి వాళ్ళున్న ప్రాంతంలోనే ఒక బలిపీఠాన్ని కట్టించాడు. దాని మీద ఏదేదో వాటిని బలిస్తూ విగ్రహాలుగా నిలబెట్టి ఈయనే మన యెహోవా దేవుడు, మనం ఆరాధించే దేవుడు ఈయనే అంటూ పది గోత్రాలను దేవు ఏం చేశాడంటే అటువైపు మళ్ళించాడు. యెరూషలేము దేవాలయానికి వెళ్ళి యెహోవా దేవుణ్ణి మనసారా ఆరాధించాల్సిన ప్రజల్ని యెరోబాము రాజు ఏం చేశాడంటే ఇదిగో ఒక బలిపీఠం కట్టించాడు, ఒక విగ్రహాన్ని నిలబెట్టాడు, ఈయనే యెహోవా దేవుడని మోసం చేసి ప్రజల్ని భక్తిహీనత వైపుకి ఈయన నడిపించాడు. కాబట్టి దేవుణ్ణి మరిచిన ప్రజలుగా ఇశ్రాయేలీలు ఉన్నారు. దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పూర్తిగా మర్చిపోయారు. వారు దేవునికి విరో విరోధంగా విరుద్ధంగా వాళ్ళు జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని పిలుస్తున్నాడు, నేను నిన్ను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మిమ్మల్ని పవిత్రపరుస్తాను, మిమ్మల్ని మీ పాపం నుండి విడిపిస్తాను, నేను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి గోమేరు ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఒక గుణపాఠము దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఆమె ఏ స్థితిలో నుండి ప్రవక్తకు భార్యగా వచ్చిందంటే ఒక భయంకరమైన పాపపు స్థితిలో నుండి భార్యగా వచ్చింది. పాపపు స్థితిలో ఉన్నంత కాలము ఆమెకి ఏ పేరు లేదు, ఎవరు పట్టించుకోలేదు, ఆమెకి ఏ విలువ లేదు. కానీ ఎప్పుడైతే ప్రవక్త వివాహం చేసుకోవడం ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు లిఖించటము, ఒక వ్యభిచారిగా ఉండి పాపాత్మురాలుగా ఉండి సమాజంలో ఒక నీచమైన కార్యం చేస్తూ ఉన్న ఈమె బైబిల్ గ్రంథంలో ఈమె పేరు ఎక్కటం అంటే చూడండి, దేవుడిచ్చినది ఒక గొప్ప భాగ్యము. ఇజ్రాయేలీలను నేను ప్రేమిస్తున్నానని గుణపాఠం చెప్పటానికి దేవుడు చేస్తున్న ఒక పనిలో పాపపు స్థితిలో ఉన్న గోమేరును దేవుడు పవిత్రురాలుగా సమాజంలో ఒక మంచి స్టేటస్, ఒక గొప్ప విధానంలో పిలువబడే విధంగా భార్యగా, తల్లిగా ఉండే ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు ఆమెకి ఇవ్వటం అనేది అద్భుతమైన విషయము. కాబట్టి ఈరోజు ఆమె ద్వారా నీవు నేను కూడా ఆలోచించాలి, దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎంత భయంకరమైన పాపంలో ఉన్నా, ఎక్కడ మనము కృంగిపోయి ఉన్నా, ఎవరికి బానిసలుగా ఉన్నా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడు అంటే దాని నుండి మనల్ని బయటికి రమ్మని పిలుస్తూ ప్రేమిస్తూ ఉన్నాడు. మనం ఏ పాపంలో ఉన్నా, ఏ బలహీనతలో ఉన్నా, దేనికి బానిసగా ఉన్నా, ఏ లోపాలు మనలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా, రహస్య పాపాల్లో మనం ఉన్నా దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నువ్వు పాపంలో ఉండగానే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు పవిత్రంగా పరిశుద్ధురాలుగా వస్తే నేను నిన్ను ప్రేమించడం కాదు, నువ్వు పాపంలో ఉన్నా నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు చెబుతూ గోమేరును ఉదాహరణగా దేవుడు మనకు చూపిస్తున్నాడు. ఎప్పుడైతే మన స్థితి నుండి మనం మనం ఏ స్థితిలో అయితే ఉన్నామో ఆ స్థితిలో ఆలోచించి, ఈ జీవితం నాకొద్దు, ఇటువంటి పరిస్థితులు నాకొద్దు, ఈ బానిసత్వ బ్రతుకులు నాకొద్దు, నేను దేవుని దగ్గరికి వెళ్తాను, దేవుడే నా దేవుడు అంటూ మనం ఎప్పుడైతే ఒక అడుగు ముందుకు వేస్తామో అవమానకరమైన జీవితాన్ని, గోమేరు జీవితాన్ని పవిత్రురాలుగా, భార్యగా, మరి తల్లిగా ఎట్టాగైతే దేవుడు మార్చాడో పాపము నుండి దేవుని వైపుకు మలటం ద్వారా దేవుడు మనల్ని అలాగా ఆశీర్వదిస్తాడు. రాత్రికాల సమయంలో గోమేరు ద్వారా దేవుడు మనకు అదే చెబుతున్నాడు. గోమేరును చూపిస్తూ దేవుడు మనల్ని ఒక అత్యున్నతమైన స్థితిలోకి తీసుకురావడానికి, ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి, పాపి అనే అవమానాన్ని తొలగింపజేసి పరిశుద్ధుడు పవిత్రురాలనే ఒక గౌరవప్రదమైన జీవితాన్ని మనకి ఇవ్వటానికి దేవుడు మనల్ని పిలుచుకుంటున్నాడు. దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ప్రియులారా. మనం దేవుని మాట విని దేవుని దగ్గరికి మనం రాగలిగితే మన జీవితం అంతా కూడా మారిపోతుంది. మన పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. మన చీకటి బ్రతుకంతా వెలుగుమయంగా మార్చబడుతుంది. మన అవకారం అవమానకరమైన జీవితం గొప్ప ఘనతగా మార్చబడుతుంది. బైబిల్ గ్రంథంలో పాపాత్మురాలైన స్త్రీ ఘనతగా దేవుడు రాయించాడు, ఘనురాలుగా ఆమె రాయించాడు, ధన్యురాలుగా దేవుడు రాయించాడు. దేవుని కొరకు సువార్తను ప్రకటించిన గొప్ప సువార్తికురాళ్ళుగా దేవుడు వాళ్ళ పేర్లు లిఖించాడు. ఎందుకంటే ఆ స్థితి నుండి వాళ్ళు బయటకు వచ్చారు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో నుండి వాళ్ళు బయటకు వచ్చి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించారు కాబట్టి వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు. గోమేరు కూడా పాపంలో ఉన్న ఉన్నప్పుడు హోషేయ మాట వినకుండా నాకొద్దు, నాకు పెళ్ళొద్దు, ఏమొద్దు, నేను దీనిలోనే ఉంటానని చెప్పి ఆమె హోషేయ మాట వినకపోతే ఆమె పేరు బైబిల్ గ్రంథంలో ఉండేది కాదు. ఆమె ఒక ప్రవక్తకు భార్య అయ్యేది కాదు, పిల్లలకు తల్లి అయ్యేదే కాదు, ఆమెకంటూ జీవితంలో ఏమీ ఉండేది కాదు. పాపం చేసి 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 ఒంటరిగా బ్రతికి ఒంటరిగానే చచ్చిపోయి తన తనకు సంబంధించిన ఆనవాలు ఏమీ లేకుండా, తనకు సంబంధించిన తన భర్త, తన వంశము, తన పిల్లలు, తనకంటూ తన పేరు ఏమీ లేకుండా పాపంలో బ్రతికి పాపంలోనే చనిపోయి చరిత్రలో ఏమీ లేకుండా గాల్లో కలిసిపోయేది. కానీ దేవుడు ఆమె ఎప్పుడైతే హోషేయాని వివాహం చేసుకోవడానికి ఎప్పుడైతే ఆమె వచ్చిందో, ఎప్పుడైతే లోబడిందో, ఎప్పుడైతే నా నేను ఒక భార్యగా నాకు పిల్లలు ఉండాలనుకుని ఎప్పుడైతే ఒక గౌరవప్రదమైన జీవితంలోకి ఆమె ప్రవేశించడానికి ఆశపడిందో దేవుడు ఆమె జీవితాన్ని మార్చివేశాడు ప్రియులారా. ఎప్పుడైనా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం ఎప్పుడు చేస్తాడంటే మనలో పరివర్తన వచ్చినప్పుడు, మార్పు వచ్చినప్పుడు, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని గమనించుకున్నప్పుడు, ఆ స్థితి ద్వారా మనం ఏం నష్టపోయామో ఆలోచించుకున్నప్పుడు, మనం ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయామో, దాని ద్వారా ఎంత నష్టపోయామో, మనకేం జరిగిందో, దాని ద్వారా ఏం పొందుకుంటున్నామో అన్నిటినీ ఆలోచించి ఆ స్థితి నుండి దేవునిలోకి వెళితే నా జీవితం బాగుపడుతుందని ఎవరైతే దేవుని వద్దకు వస్తారో, దేవుణ్ణి ఆరాధిస్తారో, దేవునితో సహవాసం చేస్తారో, దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి.
ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితాల్ని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆమెకి ముగ్గురు బిడ్డలు పుట్టారు. ముగ్గురు బిడ్డలను కూడా అర్థాలు చెబుతూ, ఇదిగో మీరు తొలగిపోయారు నా నుండి, కానీ నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, నేను మిమ్మల్ని పిలుస్తున్నాను. ఒకటి, మీరు పాపంలో ఉన్నారు, నేను పిలిచాను, మీరు వచ్చారు. మరలా తిరిగి పాపంలోకి వెళ్ళారు, అయినా కానీ మరలా రండి అంటూ దేవుడు పిలుస్తున్నాడు. మన విశ్వాస జీవితంలో ప్రియులారా, ఎవరు దేవునిలోకి వచ్చి పవిత్రంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మానవ జీవితం బలహీనమైంది కాబట్టి. ఈ బలహీనమైన జీవితంలో జరిగే కొన్ని విషయాల్లో మనం తొలగిపోతూ ఉంటాం, దేవుని నుండి వేరైపోతూ ఉంటాం. దేవునికి మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, తప్పులు జరుగుతూ ఉంటాయి. దేవుని సన్నిధి మానేస్తాం, ప్రార్థన మానేస్తాం, వాక్యం చదవటం మానేస్తాం, పూర్తిగా దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. దూరం అయిపోయి ఏం చేస్తామంటే, చెయ్యరాని తప్పు చేశాను, దేవుడు నన్ను క్షమించడు, దీనికి అంతం ఏంటంటే నా మరణమే అంటూ ఇస్కరియోతు యూదా తప్పిపోయినవాడు పశ్చాత్తాపడి దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ పొందుకొని పరిశుద్ధమైన జీవితం జీవించాల్సిన వాడు తొలగిపోయి అనుకుంటున్నాడు, నా తప్పుకి శిక్ష మరణమే అంటూ ఉరిపెట్టుకొని చనిపోయాడు. చాలామంది చేసే తప్పులు ఏంటంటే, దేవునికి అనుకోకుండా జీవితంలో కొన్ని తప్పులు జరిగిపోయి, కొన్ని జరిగిపోయినాక వాళ్ళు లోకంలోకి వెళ్ళిపోయి దేవుని దగ్గర రాకుండా వాళ్ళు అనేది ఏంటంటే, నేను ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళటానికి పాత్రుడిని కాను, పాత్రురాలును కాను, ఎందుకంటే నేను చేసిన పాపం భయంకరమైంది, నేను చేసిందంతా దేవుడికి ఇక నా మెచ్చడు, దేవుడు నన్ను వద్దంటాడు, నన్ను క్షమించడు, దేవుడు అసలు నన్ను లెక్క చేయడు, నా శిక్ష నా పాపానికి శిక్ష మరణమే అంటూ ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తమ శరీరాల్ని వాళ్ళు బాధ పెట్టుకుంటున్నారు. శరీరాల్ని కత్తులతో కోసుకోవటం, అన్నం తినకుండా శరీరాన్ని మార్చుకోవటం, లేదంటే ఉరి పెట్టుకొని చచ్చిపోవటం, లేదంటే ఇంకొక రకంగా ఏదో ఒక రకంగా దేవుడు నన్ను క్షమించడు, నా పాపానికి మరణమే శిక్ష అంటూ చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే దేవునిలోకి వచ్చి కొన్నాళ్ళుండి మరలా లోకంలో పడిపోయి పాపంలో పడిపోయిన వాళ్ళు ఇలా అయిపోతున్నారు, చాలామంది ఇలా అయిపోతున్నారు. అయితే దేవుడు హోషేయ భార్య గోమేరును చూపించి దేవుడు ఏమంటున్నాడంటే, పడిపోయిన నిన్ను మరలా అవకాశం ఇచ్చి మరలా నిన్ను నిలబెట్టడానికి నేను సమర్థుణ్ణి అంటూ దేవుడు మనకి పిలుపునిస్తున్నాడు.
కాబట్టి ఆయన పిలుపునిస్తున్నప్పుడు మనం పిచ్చి పిచ్చిగా ఆలోచించి దీనికి క్షమాపణ మరణమే, ఇక దేవుడు నన్ను క్షమించడు, ఇక నేను దేవుని దగ్గరికి వెళ్ళను, నేను బైబిల్ చదవను, ప్రార్థన చేయను, అసలు దేవుని దగ్గరికి నేను వెళ్ళను, ఇక నా జీవితం లోకంలోనే అంటూ పూర్తిగా దేవునికి దూరం అయిపోయి సాతాను చేతిలో పడిపోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ వాక్యం ద్వారా దేవుడు చెబుతుంది ఏంటంటే, ఇప్పుడైనా నీవు నీ స్థితిని గమనించి నా దగ్గరికి రా. దేవుడు అంటున్నాడు, నా దగ్గరికి వస్తే నేను నిన్ను క్షమిస్తాను, నీ పాపం కడుగుతాను, నీ జీవితాన్ని మారుస్తాను, నువ్వు కలిగి ఉన్న అవమానాన్ని తీసివేస్తాను, నీ అపవిత్రతను కడిగివేస్తాను, నిన్ను మరలా నేను నిలబెడతాను, మరలా నేను నిన్ను నిలబెడతాను, మరలా నిన్ను పవిత్రాలుగా చేస్తాను, పోగొట్టుకున్న ఘనత నీకు ఇస్తాను, పోగొట్టుకున్న సంతోషాన్ని మరలా నీకు ఇస్తాను, గౌరవాన్ని నీకు ఇస్తాను. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది మరలా నీకు తిరిగిచ్చి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతానని దేవుడు గోమేరు ద్వారా మనకి పిలుపునిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని వైపు తిరిగి దేవునితో మన జీవితాన్ని మరలా ప్రారంభించుకోవాలి. లోపాలన్నింటినీ సరిచేసుకొని, బలహీనతలన్నీ పక్కన పడేసి, ఏదైతే బలహీనత ఉందో దాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని మరలా మన భక్తిలో మరలా ఫ్రెష్గా దేవునితో కొనసాగాలి. దేవునితో అంటుకట్టబడాలి, దేవునితో నడవాలి. అప్పుడు దేవుడు మనల్ని అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. దూరం అయిపోయామా, ఇస్కరియోతు యూదా లాంటి మనసు మనకు వచ్చింది. ఎందుకంటే దేవునికి దూరం అయిపోయి అపవాదికి చిక్కినాక అపవాది ఏం చేస్తాడంటే, నువ్వు బ్రతకటం వేస్ట్, నీకు శిక్ష మరణమే, నువ్వు చచ్చిపోవటమే, ఇక నువ్వు బ్రతకటానికి ఇక లేదు. ఇక అపవాది నిన్ను అదే ఆలోచనలో పెడతాడు. ఇస్కరియోతు యూదా అదే ఆలోచనలోకి వెళ్ళాడు. క్షమాపణ అడిగి ప్రభు పాదాలు పట్టుకుంటే ఎలా ఉండేదో కానీ అదే ఆలోచనలోకి వెళ్ళిపోయి శాపగ్రస్తమైన మరణానికి లోనయ్యాడు. కాబట్టి దేవుడు మనల్ని గోమేరు ద్వారా పిలుస్తున్నాడు. గోమేరు పేరుకు అర్థం పరిపూర్ణ పరిపూర్ణము. దేనిలో ఉంది? పాపంలో పరిపూర్ణంగా ఉంది. కానీ దేవుడు ఆమె జీవితాన్ని మార్చివేశాడు. ఆమె దేనిలో పరిపూర్ణంగా మారిందంటే పరిశుద్ధతలోకి పరిపూర్ణంగా మారింది. ఆమె పేరు తగ్గట్లుగా మరలా దేవునిలో పరిశుద్ధురాలుగా ఆమె పరిపూర్ణమైపోయింది. దేవుడు మరలా ఆమెను పిలిచాడు.
వెళ్ళిపోయిన ఆమె దేవుడు పిలుచుకొని మరలా పోగొట్టుకున్న స్థితిని, అంటే పవిత్రతను పరిశుద్ధతనిచ్చి పవిత్రురాలుగా, పరిపూర్ణమైన పవిత్రురాలుగా దేవుడు ఆమెను ఆస్వాదించాడు. దేవుడు లేకపోతే పాపిగా ఉంది, దేవుణ్ణి కలిగి పరిశుద్ధంగా బైబిల్ గ్రంథంలో లిఖించబడింది. రాత్రికాల సమయంలో దేవుణ్ణి కాదని మనం ఎక్కడున్నా మనకు మనమంతా అవమానకరమైన జీవితాలే మనవి. దేవుణ్ణి కలిగి ఉండటం ద్వారా దేవుడు మనకి ఒక గౌరవాన్ని ఇస్తున్నాడు, సమాజంలో ఒక గొప్ప పేరుని ఇస్తున్నాడు. మంచిగా బ్రతికే విధానం దేవుడి ద్వారా మనము పొందుకుంటున్నాము. కాబట్టి రాత్రికాల సమయంలో అటువంటి విధానంలో మనం ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆస్వాదించి మన హృదయంలో ఫలింపు చేయనుగాక. ఆమేన్.